హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. చూస్తారా, ఇవైతే lotus సీడ్స్ అండి. ఇవి చూస్తారా, lotus సీడ్స్ అయితే నేను ఆన్లైన్లో తీసుకున్నా. ఇవి చూడండి, ఇట్లా టూ సైడ్స్, వన్ సైడ్ ఇట్లా లోపలికి హోల్ ఉంటుంది, ఇంకో సైడు బయటికి ఇట్లా ఉంటుంది, ఉబ్బినట్టు ఉంటుంది. ఉబ్బినట్టు కాకుండా హోల్ లోపలికి ఉందా ఇది. ఈ సైడ్ని ఏం చేయాలంటే ఏదైనా గరుకు ఉన్న దానిపైన మంచిగా రబ్ చేయాలన్నమాట. ఇట్లా గట్టిగా రబ్ చేయాలి. నేను ఆల్రెడీ రబ్ చేసిన అందులో వేసిన కాబట్టి రబ్ చేస్తలేను. హోల్ కనిపిస్తుంది కదా, ఇక్కడ సైడు రబ్ చేయాలన్నమాట. కొంచెం మన చింతగింజను గీకితే వైట్ ఎట్లా కనిపిస్తుందో అట్లా ఉంటుంది అనమాట లోపల. అట్లా రబ్ చేయాలి. రబ్ చేసిన తర్వాత వాటిని వాటర్లో వేసుకోవాలన్నమాట. ఒక వన్ వీక్ లోపు మంచిగా మనకు మొలకలు వచ్చేస్తాయి. ఇది చూడండి, అంటే నేను టూ డేస్ అవుతుంది, సైజ్ అయితే పెరిగిందండి. మీకు చూస్తే అర్థమవుతుంది చూడండి, సైజ్ చూస్తురా, అది చిన్నగా ఉంది కదా, ఇది పెద్దగా అయింది కదా, సైజ్ అయితే పెరిగింది. ఇంకా మొలకలు వస్తాయన్నమాట, రాలేవు, స్టార్ట్ అవుతున్నట్టు మేబీ. ఇట్లా డైలీ వాటర్ మారుస్తుండాలి వీటికి. ఇందులో నుంచి మనకు మొలక అయితే వస్తుంది. నేను మళ్ళీ చూపిస్తాను మీకు. ఇది చూడండి, ఇది మొలక స్టార్ట్ అవుతుందండి, చూసిరా, కరెక్ట్గా అనిపిస్తుంది చూడండి, మొలక స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే ఫస్ట్ నుంచి చూపిస్తున్నా నేను, ఫైనల్గా మొలకలు వచ్చి ఆకులు వచ్చిన తర్వాత కూడా మీకు నేను టబ్లోకి మార్చేది కూడా చూపిస్తాను, అందుకని మీతో షేర్ చేసుకుంటున్నా. ఓకేనా, మళ్ళీ చూపిస్తాను.
హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome to our channel. చూస్తురా, నేనైతే ఒక ఫైవ్ డేస్ ముందు మీకు మొలక స్టార్ట్ అయింది అని చెప్పేసి చూపించిన కదా. ఇది లోటస్ అండి, ఒక్కసారి చూడండి ఎట్లా వస్తున్నాయి ఇవి lotus seeds. After ten days అనమాట ఇది. నాకైతే ఫుల్ హ్యాపీగా ఉందండి. ఏ మొక్క అయినా మనము విత్తనం పెట్టిన తర్వాత అది మొలకెత్తుతుంటుంది కదా, ఆ సంతోషం చాలా అసలు చెప్పలేమండి, అనుభవిస్తే కానీ తెలియదు. ఎంత బాగా వస్తుంది చూడండి అసలు ఇది లోటస్. నేనైతే ఫస్ట్ టైం పెంచుతున్నా, ఒక్కసారి చూడండి పైకి వచ్చేసింది. ఓకేనా, ఫస్ట్ మనకు మనసుకు ఆలోచన రావాలండి, మొక్కలు పెంచాలనే ఆలోచన ఒక్కసారి వచ్చిందనుకోండి, ఆటోమేటిక్గా మనకు తెలియకుండానే ఎవరు ఏమనుకున్నా వదిలిపెట్టే ప్రసక్తే ఉండదు. ఓకేనా, చూడండి ఒక్కసారి మీరు కూడా. హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. చూస్తున్నారా, మనం ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ కింద వేసుకున్న లోటస్ సీడ్స్ అండి ఇవి. ఒకసారి చూడండి ఎంత పెద్దగా అయిపోయినాయి. రూట్స్ ఆల్రెడీ వచ్చేసినాయి. నేనైతే
Hi hello welcome back to our YouTube channel Maa garden middhe thota. So ఈరోజు అయితే చూస్తారు కదా, మనం మన మా మమ్మీ ఆల్రెడీ lotus సీడ్స్ వాటర్లో వేసుకోవడం చూపించింది. అట్లనే ఇంత చిన్న కొమ్మ వస్తే అది కూడా చూపించినుండే. సో అక్కడ ఇక్కడైతే రూట్స్ వచ్చినాయి. ఇక్కడ చాలా రోజులే అవుతుంది. ఇన్ని గణం దీనిలో నుంచి ఇన్ని మొలకలు వచ్చినాయి. సో ఇక్కడ ఒక సీడ్కి ఇది అవుతుంది.
చాలా హైట్ పొడవుగా అయిపోయినాయి రూట్స్ అయితే చాలా వచ్చేసినాయి చూడండి, వచ్చేసినాయి. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఒక దాంట్లో షిఫ్ట్ చేసుకుంటున్నాను. నేనైతే ఈ అటిక తెచ్చుకుని ఉండే కర్రీస్ కోసం అని, ఇప్పుడు దాన్ని వాడతలేను నేను, అందుకని దీంట్లో షిఫ్ట్ చేస్తా. తర్వాత మళ్ళీ వేరే దాంట్లో షిఫ్ట్ చేస్తా. మట్టి వచ్చేసి నేనైతే సెవెంటీ పర్సెంట్ మట్టి తీసుకున్నా, ఒక ట్వంటీ పర్సెంట్ కంపోస్ట్ చూడండి ఎరువు తీసుకున్నాను. ఇదిగో వానపాము చూడండి అనిపిస్తుందా? మళ్ళీ నేను పెద్ద ఆకులు వచ్చిన తర్వాత నేను పెద్ద టబ్లకు కరెక్ట్ సెట్ చేసేటప్పుడు మళ్ళీ మీకు చూపిస్తాను నేను. ఈ మట్టి కూడా నేను చాలా మక్కిందండి ఈ మట్టి చూడండి. ఇంచుమించు ఒక ఈ ఎప్పుడైతే ఈ సీడ్స్ వేసానో అప్పుడు అన్నీ కలిపి పెట్టేసాను నేను. మంచిగా మక్కింది మట్టి, మంచిగా మక్కింది మట్టి. ఓకేనా? ఇప్పుడు మనం ఈ సీడ్స్ దీంట్లో వేసుకొని పెట్టేసుకుందాం. ఇంకా చూడండి ఎట్లా చూడండి, ఎందుకంటే చాలా రోజులు అవుతుంది కదా. చూడండి ఓకే, చూడండి ఎట్లా వస్తుంది. ఒకటైతే పెద్దగా వస్తుంది అనమాట, ఇది కాండంలాగా పెద్దగా వస్తుంది. అందుకనే ఇది దీనికి వాటర్ సరిపోతలేవు, అంటే వాటర్లో దీనికి పోషక పోషకాలు సరిపోతలేవని నేను మట్టిలోకి షిఫ్ట్ చేసుకుంటున్నా. ఓకే, జస్ట్ ఊరికే అనమాట ఇది ప్రజెంట్ అయితే. నేను ఇంకా బిల్డింగ్ పైన లేకపోతే ఇంటి ముందైనా దీనికి మంచిగా సెటప్ చేసుకున్న తర్వాత మళ్ళీ మీకు అప్పుడు తీసేటప్పుడు చూపిస్తాను మీకు, షిఫ్ట్ చేసేటప్పుడు. జస్ట్ ఊరికే ఇప్పుడైతే మరీ వాటర్లు ఎక్కువ రోజులు ఉంచితే ఏమన్నా చనిపోగలదనే ఉద్దేశంతో నేనైతే
మరి ఎక్కువ రోజులు మట్ వాటర్ వాటర్లోనే ఉంచొద్దంట వీటిని. గట్టిగా అయితే ప్రెస్ చేస్తున్నాను నేను, ఎందుకంటే మళ్ళీ పైకి లేచి వస్తాయి కదా. మట్టి అయితే ఎర్రమట్టి అండి ఇది, నాది అది ఎర్రమట్టి. బంకమట్టి మంచిగా స్మూత్ మట్టి వాడాలంట, కాకపోతే నా దగ్గర ఇదే ఉంది. ఏం కాదులే, నేను ఏది ఉంటే దాంతో అడ్జస్ట్ చేస్తాను, మీకు తెలుసు కదా. అట్లనే ఇంకా నేను ఇదే అడ్జస్ట్ చేసేస్తున్నా ఏదో ఒకటి. ఎట్లయితే ఏంది, మనకు చెట్టు కావాలి, దానికి ఫ్లవర్స్ కావాలి అంతే. నేనైతే అట్లనే ఆలోచిస్తానండి. ప్రజెంట్ అయితే నా దగ్గర ఏ తొట్టి ఖాళీ లేదు కాబట్టి చూస్తారు కదా, లాస్ట్కి అటికలు వేసేసుకుంటున్నాను నేను, ఓకేనా. Okay fine. అస్సలు చూపించలేదు కదా, ఇది చూడండి ఆకులు అయితే ఇట్లా వచ్చేసినాయి. ఇంకొక ఆకు ఓపెన్ అవుతుంది మళ్ళీ, ఇంకా చూడాలి మనకు ఎప్పుడు ఫ్లవర్స్ వస్తాయి, ఎంత పెద్ద అయిన తర్వాత. ఫస్ట్ టైం పెంచుతున్నానండి. మీకు ఏమైనా ఐడియా ఉంటే నాకు కామెంట్ చేయండి. సజెషన్ ఏమున్నా సరే చెప్పొచ్చు, నో ప్రాబ్లం. నేనైతే దాన్ని పాజిటివ్గానే తీసుకుంటా, ఫస్ట్ టైం పెంచుతున్నా కాబట్టి, ఓకేనా. Please subscribe my channel. Okay bye. Hi అండి, welcome to our channel. Three days అవుతుంది నేను లోటస్ షిఫ్ట్ చేసి మట్టిలోకి, చిన్నదన్నమాట ఇది, హలీం డబ్బాలోకి షిఫ్ట్ చేసి దీంట్లో పెట్టుకున్నా కదా, ఈ వాటరు చేంజ్ చేద్దామని చూస్తున్నా నేను, ఓకేనా. ఓకే, వాటర్ మళ్ళీ వేరే వాటర్ తీసుకుంటా, మళ్ళీ వేరే వాటర్ అయితే పట్టుకుంటున్నా నేను. సైడ్కి పెట్టుకో. ఓకే సరే. త్రీ ఫోర్ డేస్కి ఒకసారి ఇట్లా వాటర్ చేంజ్ చేసుకుంటే బెటర్. నాకైతే ఫుల్ హ్యాపీగా ఉంది. ఫ్లవర్స్ ఎప్పుడు వస్తాయని వెయిటింగ్లో ఉన్నానండి నేనైతే. చూడండి ఒకసారి ఆకులు చూడండి ఎంత బాగున్నాయో, అవి ఆటోమేటిక్గా పైకి వచ్చేస్తున్నాయి ఇట్లా. Please subscribe my channel. Bye.